మా ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కమిటీ ఏర్పరచుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని మళ్ళీ ఫస్ట్ చెప్పాను. సర్పంచ్, వార్డు మెంబర్లు కమిటీ వేసి మా వాళ్ళకు మా కమిటీ వేసి, కమిటీ ఏర్పరచుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని మీడియా ముఖంగా చెప్తున్నాను.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం కొండాపూర్ గ్రామపంచాయతీ వల్లెపు శైలజ అనే సర్పంచ్ క్యాండిడేట్ని మేము ఎన్నుకొని ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధిలోకి తీసుకెళ్తారని వాళ్ళని ఏకగ్రీవంగా గెలిపించాము. అందులో మా వెనుక ఉన్న ప్రతి ప్రతినిధులు మన సత్యపాలరావు గారి ఆధ్వర్యంలో ఆయన అండదండలతో ఈ గ్రామ పంచాయతీని ఇంకా ముందుకు తీసుకుపోతాడని, అందులో మాకు ఆ సారు అండ తోడుగా, అందులో మాకు ఇంకా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు ఆయన ఆధ్వర్యంలో కూడా మా ధర్మరావుపేట జీపీ నుండి కూడా ఆయన సొంత విలేజ్లో కానీ ఆయన ఇంకా ముందుకు తీసుకుపోయి నడిపిస్తాడని, మేము ఆయన ఆధ్వర్యంలో ఆయన అందుబాటులో పనిచేస్తామని, మాకు ఏ విధంగా అయినా సాయం చేస్తాడని, ఆ సాయంతో మా గ్రామ పంచాయతీ వల్లెపు శైలజ అనే సర్పంచ్ని ఏకగ్రీవంగా గెలిపించుకున్నాం. ఇంకా ముందు గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానని, అందులో వల్లెపు రాజు ప్రజల్లో ఉంటూ 24 గంటలు రోడ్డు మీద ఉంటూ ఎవరికి ఏ అవస్థ ఉందో చూస్తూ అది దాన్ని ఇంకా ముందుకు నడిపిస్తాడని, దీనికోసం ఆయనని అభివృద్ధిలోకి ముందుకు నడిపిస్తాడని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచిర్యాల జిల్లా కాసిపేట్ మండల్ కొండాపూర్ అనే గ్రామంలో వల్లెపు శైలజగా నేను సర్పంచ్గా గెలిచాను. నాకు ఓటేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు.